Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vasavi cloth మార్కెట్లో ఉన్న Lavish collections ఉన్నామండి. షాప్ నెంబర్ 57 వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాము. ఈరోజు వీడియోలో అయితే అన్ని కూడా ఫెస్టివల్ న్యూ కలెక్షన్స్ వచ్చేసాయండి. క్యాటలాగ్ sarees అనమాట. క్యాటలాగ్ డిజైనర్ ఫ్యాన్సీ వెరైటీ అయితే ఉన్నాయి. కలెక్షన్ అయితే అద్దరిపోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఫస్ట్ మనం చూసే శారీ వచ్చేటప్పటికి ప్యూర్ georgette మీద మనకి మిర్రర్ వర్క్ కాంబినేషన్ వస్తుందండి. అలాగే మీకు బోర్డర్ చూసినట్లయితే ఇలా కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్లాస్టిక్ మిర్రర్స్ వస్తాయండి. మీకు గుచ్చుకోవడం అలా ఏమీ ఉండదు. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా సాఫ్ట్ ఉంటుంది. అండ్ మనకి కలర్ కూడా చూడండి, వైట్ మీద పింక్ కాంబినేషన్ ఇచ్చారు. ఎక్సలెంట్ ఉంది కాంబినేషన్. అండ్ రన్నింగ్ పళ్ళు అయితే వస్తుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ మిర్రర్స్ తోటి అయితే బ్లౌజ్ వచ్చేస్తుంది. కాస్ట్ అండి
749.
749, 749 రూపీస్కి బ్యూటిఫుల్ శారీ అవైలబుల్లో ఉందండి. ఇందులో అయితే మనకి సింగిల్ కలర్ అండి, క్యాటలాగ్ పీస్ అనమాట. సింగిల్ కలర్ అవైలబుల్లో ఉంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి సింగిల్ శారీ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. లేదు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే నియర్ బై వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ georgette వెరైటీ వస్తుందండి. ప్యూర్ georgette మనకి చిన్న బోర్డర్తో అయితే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా షిబోరి డిజైన్. ఇది పళ్ళు పాట అండి. బ్యూటిఫుల్ గా డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా షిబోరి డిజైన్ తో పాటు మనకి క్రాస్ గా బాతిక్ డిజైన్ హైలైట్ ఇచ్చేస్తారు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ ప్యాటర్న్ వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. మీకు 5 to 6 colour chart అయితే అవైలబుల్ లో ఉంది. అన్ని కూడా న్యూ క్యాటలాగ్ కలెక్షన్స్ అండి. కాస్ట్ అండి 799, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
799.
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. మనకి ఏదైతే డార్క్ షేడ్ ఉందో అదే కలర్ మీకు పళ్ళు వస్తుందండి. టోటల్ అయితే 5 కలర్ చార్ట్ అవైలబుల్లో ఉంటుంది. వీళ్ళకి వచ్చి WhatsApp group ఉందండి, లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా సరే మీరు జాయిన్ అవ్వచ్చండి. మీకు ఎప్పటికప్పుడు కూడా కొత్త స్టాక్ అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Satin border.
And next beautiful sari అండి. సాటిన్ బోర్డర్తో వచ్చే georgette శారీ అనమాట. జార్జెట్ విత్ ఆల్ ఓవర్ కూడా మనకి జరీ లైన్స్ వస్తాయి. విస్కోస్ జరీ అండి. శారీ మాత్రం సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ ఆ జరీ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. అండ్ రన్నింగ్ పళ్ళు కాంబినేషన్ వస్తుందండి. మిర్చి రెడ్కి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. ఎక్సలెంట్ ఉంది పీస్ అయితే. ఇందులో బ్లౌజ్ అండి.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి కింద బోర్డర్ కలర్ వస్తుంది.
Okay, border colour blouse. And blouse కూడా చూడొచ్చు, వీవింగ్ కాంబినేషన్, అలాగే చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. అండి 899, 899 అండి.
899.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఎల్లో విత్ గ్రీన్ కలర్ అండి, లీఫీ గ్రీన్ వస్తుంది. మనకి ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కలర్ మీకు బ్లౌజ్ వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చి రన్నింగ్ కాంబినేషన్ అనమాట. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా చాలా బాగుందండి.
అండ్ మీకు బల్క్గా కావాలి అంటే వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. అలాగే స్పెషల్ ప్రైస్ కూడా ఉంటుందండి. ప్రైస్ అనేది రెడ్యూస్ ఉంటుంది. And pink with green colour combination, పెసర గ్రీన్ వస్తుంది. వైలెట్ విత్ లీఫీ గ్రీన్ అండి. అండ్ మీకు కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ శారీ, అలాగే వైలెట్ కలర్ వచ్చి బోర్డర్ వస్తుంది. ఇలా మనకి 6 కలర్ చార్ట్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. 6 కూడా మీకు మంచి డార్క్ షేడ్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, జార్జెట్ విత్ సాటిన్ బోర్డర్లోని మీకు ఇంకో కాంబినేషన్ అనమాట. అండ్ దీనికైతే బ్యూటిఫుల్ టాజిల్స్ ఇస్తారు. అండ్ బోర్డర్ కూడా యూనిక్గా ఉంటుంది. సాటిన్ బోర్డర్ వచ్చి పైన మనకి విస్కోస్ జరీ అనేది ఇంకా ఎక్కువ వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుందండి. కంప్లీట్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తారు. శారీలో ఏదైతే సిల్వర్ విస్కోస్ జరీ వస్తుందో అదే జరీ మనకి బ్లౌజ్లో వస్తుంది. అలాగే బోర్డర్ వచ్చి సాటిన్ బోర్డర్ కూడా. క్వాలిటీ మనం ప్రీవియస్ చూసిన దానికంటే ఇది ఇంకా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ప్రైస్ రేంజ్ అండి 999, 999 వస్తుందండి.
999.
అండ్ ఇందులో కూడా కలర్స్ చూడొచ్చు. మనకి ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి లైట్ టు డార్క్ అండి. సేమ్ అదే కలర్లో డార్క్ కలర్ లాగా వస్తుంది అనమాట. బ్లౌజెస్ మీకు ఓపెన్ చేసిన శారీ లాగానే ఎగ్జాక్ట్లీ కాంట్రాస్ట్ మ్యాచింగ్ వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేటప్పటికి సెమీ పట్టు అండి. కంప్లీట్ ఆల్ ఓవర్ కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. మీరు శారీ వేర్ చేసినా కూడా మంచి మీకు పట్టు లుక్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ కూడా సిల్వర్ వీవింగ్ ఇస్తారు. క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ డబుల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. అండ్ బోర్డర్ కూడా మీరు చూడొచ్చు, మ్యాంగో డిజైన్ తోటి బిగ్ బోర్డర్ ఇస్తారు. అండ్ పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అండి, హెవీ బ్రొకేటెడ్ వస్తుంది. అండ్ దీనికైతే బ్లౌజ్ హైలైట్ అండి. బ్లౌజ్ చూసారు కదా, మనకి హ్యాండ్స్ కి చక్కగా మగ్గం వర్క్ అయితే ఇచ్చేస్తారు. ఏదైతే శారీ బోర్డర్ వస్తుందో మనకి అదే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ మగ్గం వర్క్ తో కూడా డీటెయిలింగ్ వస్తుందండి. ఇందులో అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అనమాట. 899 అండి. 899 రూపీస్కి ఈ బ్యూటిఫుల్ శారీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా మనకి మంచి కలర్స్. శారీ వచ్చి మీకు పేస్టల్ కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజెస్ హైలైట్ ఉంటాయండి పట్టులో. అండ్ ఇలా మీకు పట్టు స్టైలే కాదండి, న్యూ ఇయర్ స్పెషల్గా మీకు designer sarees, work sarees and catalogue sarees collection కూడా అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చి డిజైనర్ శారీ అండి. మనకి సాటిన్ బేస్తో వచ్చింది శారీ. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. లైట్ బేబీ పింక్ కలర్ మీద మనకి స్వరోస్కి స్టోన్స్ తోటి బ్యూటిఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి హెవీ స్టోన్స్ ఉంటుందండి. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. అండ్ త్రీ సైడ్స్ కూడా ఇలా పళ్ళుకి చాలా గ్రాండ్గా ఇస్తారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ కాంబినేషన్ అండి. ఇలా హ్యాండ్స్కి మంచి డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ అండి. కాస్ట్ అండి
1399.
1399 రూపీస్కే అవైలబుల్లో ఉంటుంది. ఇది పళ్ళు పాట అండి. ఆల్ ఓవర్ కూడా మనకి షోల్డర్ మొత్తం ఫుల్గా వస్తుంది. అండ్ కుర్చీలో వచ్చేటప్పటికి అప్ టు నీస్ వరకు వస్తుంది. ఇందులో కలర్స్ చూడొచ్చు. Lux green colour combination and next one grey.
Grey 3 colours.
Total 3 colour chart అండి.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మీకు బాందని డిజైన్ ఇచ్చేస్తారు. టూ కలర్ కాంబినేషన్ అండి, షేడెడ్ లాగా వస్తుంది. అండ్ మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చి ఆరెంజ్ కలర్ అండి. బోర్డర్ వచ్చేటప్పటికి రాణి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది మొత్తం కూడా మీకు జరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, జరీ వీవింగ్ వస్తుంది. అండ్ చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇందులో మీకు ఇమిటేషన్స్ కూడా వస్తూ ఉంటాయండి. ఇదైతే క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి విస్కోస్ జరీ అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి, self and contrast border and all over ఇలా ఉంటుంది అనమాట సారీ. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇందులో షేడ్స్ కూడా బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చాయి. కాస్ట్ అండి
1499.
1499. ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుందండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్. అండ్ ఇందులో కలర్స్ చూసుకోవచ్చు. హనీ కలర్లో డార్క్ షేడ్ వస్తుంది with maroon colour border, baby pink dark pink combination అండి, yellow with maroon red. And next ఇంకొక ట్రెండింగ్ కలర్ అండి, pink with black colour combination. Total అయితే మనకి 5 కలర్ చార్ట్ అవైలబుల్ ఉంది. 1499 షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, టిష్యూ ఆర్గంజా కాంబినేషన్ వస్తుంది. ఆర్గంజా అనగానే మీరు స్టిఫ్గా ఉంటుంది అనుకోవద్దండి, ఫాలింగే ఉంటుంది, మెటీరియల్ సాఫ్ట్ ఫీల్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా ఇది మొత్తం థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంది వర్క్ కూడా. మీరు ఇది ఫ్రంట్ అన్నమాట, బ్యాక్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ ఎంత నీట్గా ఉందో బ్యాక్ కూడా అంతే నీట్గా ఉంటుంది. మీకు అక్కడే క్వాలిటీ అర్థమైపోతుందండి శారీ ఎంత నీట్గా ఉంది అనేది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చిన్న చిన్న స్టోన్స్, షుగర్ స్టోన్స్తో డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. నెక్ ప్యాటర్న్ అండ్ హ్యాండ్స్ కూడా మీకు డిజైన్ వస్తుంది. ఇది కాస్ట్ అండి 2499 అండి.
2499. 2400.
2499 రూపీస్కి అవైలబుల్లో ఉందండి. ఇందులో colours 2 colour combinations, onion pink ఒక కలర్, మనకి గ్రీన్ అండి.
2 colour.
2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఆల్ ఓవర్ కూడా మనకి హెవీగా థ్రెడ్ వర్క్ వస్తుంది, అలాగే సీక్వెన్స్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. ఇది వచ్చి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి, విత్ టిష్యూ కాంబినేషన్ తో వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి లైట్ గా షైనింగ్ ఉంటుందండి. కంప్లీట్ కూడా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, ఇలా బ్యూటిఫుల్ గా కట్ వర్క్ అనేది హైలైట్ చేస్తారు. శారీ కూడా మీకు చాలా చాలా లైట్ వెయిట్ అండి, వెయిట్ ఏమీ ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. షోల్డర్ పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ అండి. అండ్ మనకి కుర్చీలో వచ్చేటప్పటికి ఇలా ఆఫ్ కంటే పైకే ఉంది వర్క్ అయితే, చాలా నిండుగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఇచ్చారండి. ఈ బ్యూటిఫుల్ శారీ కూడా మనకి 2499 రూపీస్కి అవైలబుల్లో ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ చూసుకోవచ్చు, ఇలా వి షేప్ నెక్ ప్యాటర్న్ ఇస్తారు. బ్యాక్ మొత్తం ఆర్ ఫ్రంట్ మీరు ఎలా స్టిచ్ చేయించుకోవచ్చు, ఫుల్గా వర్క్ వస్తుంది. అలాగే స్లీవ్స్ అండి, షార్ట్ స్లీవ్స్ సెట్ అయ్యేలాగా వర్క్ ఇచ్చారు. అండ్ ఇందులో అయితే మనం చూసింది గ్రే కలర్ అండి, మిక్స్డ్ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ అంటే beautiful pink colour combination. 2 colour chart అవైలబుల్లో ఉందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుందండి.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. అండ్ మీకు వేర్ చేసినా కూడా వెయిట్ అస్సలు అనిపించదు. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి షిమ్మరీ గెటప్ లాగా ఉంటుందండి. అండ్ స్టోన్ చూసుకోవచ్చు, ఆ స్టోన్ క్వాలిటీ అనేది ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ బోర్డర్ కూడా మనకి సింపుల్ కట్ వర్క్ అండి. వర్క్ శారీస్ సింపుల్గా క్లాసీగా కావాలి అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. రన్నింగ్ పళ్ళు వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్రైస్ అండి
2499.
2499. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట.
Blouse
Okay, self combination with hands కి మనకి వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుందండి. అండ్ ఇందులో వచ్చి మనకి 4 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. Lavender colour, pista green, Lux green and next వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ అండి. టోటల్ అయితే 4 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆర్గంజా అనగానే స్టిఫ్గా ఉంటుంది అనుకోవద్దు. ఇప్పుడు ప్రెసెంట్ కొత్త కాంబినేషన్ అయితే వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ టైప్లో ఉంటుంది. అండ్ మనకి ఇది వచ్చి ఆల్ ఓవర్ కూడా థ్రెడ్ జరీ అలాగే స్టోన్ వర్క్ కాంబినేషన్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి, వెరీ రిచ్ పళ్ళు అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి ఇది మనకి కుచ్చుల పార్ట్లో ఇలా వస్తుంది. క్రీపర్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ కూడా క్రాస్గా క్రీపర్ డిజైన్ వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే సెల్ఫ్ కాంబినేషన్ అండి. మనకి బ్లౌజ్ కూడా హెవీగానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడొచ్చు, నెక్ ప్యాటర్న్ ఇస్తారు. అండ్ హ్యాండ్స్ కూడా మీకు బోర్డర్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇందులో అయితే మనకి 5 కలర్స్ వరకు ఉన్నాయండి. 5 కూడా మంచి కలర్ చార్ట్ అనమాట. ప్రైస్ రేంజ్ అండి
2499.
2499. కలర్స్ చూడొచ్చండి, peacock blue, lavender, yellow, yellow కూడా మంచి కలర్ అండి. And wine colour, pink colour. Total అయితే 5 కలర్ చార్ట్ అవైలబుల్లోనే. 5 కూడా మంచి కలర్స్ అండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా పిక్ చేసుకోవచ్చు. ఫెస్టివల్కి the best collection అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, organza with sequence work combination లో వస్తుంది. సాఫ్ట్ ఆర్గంజా అండి. అండ్ ఇది పళ్ళు చూడొచ్చు. ఇదైతే కంప్లీట్ కూడా బొటిక్ టైప్ అండి, డిజైనర్ పీస్ అన్నమాట. అండ్ ఇది పళ్ళు అండి, మీకు డల్జరీతో వస్తుంది. అండ్ ఇక్కడ బోర్డర్ వచ్చేటప్పటికి కంప్లీట్ వీవింగ్ కాంబినేషన్. అండ్ మీకు కింద వచ్చేటప్పటికి సీక్వెన్స్ కాంబినేషన్ లో వర్క్ వస్తుందండి. ఇది మొత్తం కూడా మనకి వర్క్ అన్నమాట. ఇదే కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది దీనికైతే రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఇలా మనకి ఎల్బో స్లీవ్స్ తోటి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. మంచి డిజైన్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. మీరు వేరే శారీస్ మీదకైనా చక్కగా పేర్ చేసుకోవచ్చు.
XXL వరకు వస్తుంది బ్లౌజ్.
XXL వరకు వస్తుంది. ఓకే, మీరు జస్ట్ మీ సైజుకి తగ్గట్లు మీరు ఆల్టర్ చేయించుకుంటే సరిపోతుందండి. ఇందులో పింక్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. రెండు కలర్స్ కూడా బాగున్నాయండి. ప్రైస్ అండి
2499.
2499, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీరు డైరెక్ట్ విజిట్ చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. విజిట్ చేయగలిగే వీలుంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. నెక్స్ట్ ఇలా డిజైనర్ సారీస్లోనే ఇంకొక వెరైటీ ఉందండి, ఆ కలెక్షన్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదైతే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇది వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ సాఫ్ట్ పట్టు మీద కంప్లీట్ కూడా వర్క్ వచ్చేస్తుందండి. అండ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు ఎంత డీటెయిలింగ్, ఎంత ఎంబోజింగ్గా ఉందంటే శారీ ఫుల్ సాఫ్ట్ ఉందండి మెటీరియల్. మీకు ఇది కనుక డిజైన్ నచ్చితే క్వాలిటీ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుందన్నమాట. ఈ డీటెయిలింగ్ ఫ్లవర్ డిజైన్ కానీ, ఆ పైన స్టోన్ వర్క్ కానీ, అండ్ ఫ్యాబ్రిక్ స్పెషల్గా చెప్పుకోవచ్చు. మీరు ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుంది. ఎగ్జాక్ట్లీ పట్టు శారీ డిజైనర్ కాన్సెప్ట్లో వేర్ చేసినట్లు ఉంటుందండి. ఇది పళ్ళు. అండ్ దీనికి వచ్చేటప్పటికి మనకి ఆల్ ఓవర్ కూడా ఇంతే హెవీగా ఉంటుంది. స్టోన్ వర్క్ అనేది నీస్ వర్క్ వస్తుంది all over. And shoulder part అయితే కంప్లీట్ హెవీ లుక్ ఉంటుందండి. అండ్ దీనికి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెల్ఫ్ కలర్ లో ఇలా బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్స్ తో వస్తుందండి. హ్యాండ్స్ కి మనకి బోర్డర్ అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా నెక్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేస్తారు. కాస్ట్ అండి
3499.
3499. బట్ వర్తి అండి, మీకు కాస్ట్ ఉన్నా కూడా వర్తి అనమాట. క్వాలిటీ అనేది అంతా బాగుంది. మీరు వేర్ చేసినా కూడా సూపర్ లుక్ వస్తుంది. మ్యారేజెస్ కి, పెద్ద పెద్ద అకేషన్స్ కూడా చక్కగా వేర్ చేసేయచ్చు. ఒక డిజైనర్ శారీ తీసుకున్నట్లే అనమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. Wine colour combination, grey colour, elephant grey,
Elephant grey, grape colour
grape colour. Okay, 4 కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. 3499 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ మనకి బెనారసీ కాంబినేషన్ లో వస్తుందండి. మనకి ప్యూర్ జార్జెట్ మీద ఇలా వీవింగ్ డిజైన్ వస్తుంది. శారీ ఎక్సలెంట్ ఉందండి. ఇవన్నీ కూడా హై ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అండి. మీకు ఎక్కువ ఎక్కువ స్టఫ్ అయితే ఉండదు. 4 పీసెస్ 5 పీసెస్ అలా ఉంటుంది. కంప్లీట్ ఇది మొత్తం కూడా వీవింగ్ అనమాట. అండ్ డిజైన్ కూడా చాలా బాగుండింది. అండ్ రిచ్ పళ్ళు అండి. ఆల్ ఓవర్ కూడా మనకి పళ్ళు అనేది ఇంతే గ్రాండ్ గా ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ ఇచ్చేసారు. ఇదైతే బ్రాండెడ్ వస్తుందండి. మీకు బ్రాండ్ వస్తుంది, క్వాలిటీ కూడా ట్రస్టెడ్ ఉంటుంది అనమాట. మంచి క్వాలిటీ. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి విస్కోస్ జరీతో పాటు మీనాకారి అనేది హైలైట్ చేసేసారు.
blouse.
And ఇది దీనికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో అయితే మనకి మంచి కలర్స్ అండి. డార్క్ షేడ్స్ అవైలబుల్లో ఉన్నాయి. 4 కలర్స్ ఉంటాయి. లెమన్ ఎల్లో అండి. మీకు బోర్డర్ చూసారు కదా, చిన్న బోర్డర్ అనేది పైపింగ్ బోర్డర్ వచ్చింది. అదే కలర్ మీకు బ్లౌజ్ వస్తుందండి. సేమ్ మనకి ఓపెన్ చేసింది బ్లౌజ్ ఎలా ఉందో అలానే ఉంటుంది. Bottle green and magenta pink అండి. టోటల్ అయితే 4 కలర్ కాంబినేషన్స్, 4 కూడా మీకు డార్క్ మ్యాచింగ్స్ వస్తాయి.
కాస్ట్ వచ్చేసరికి 4499.
4499 ఇది మనకి కాస్ట్ ఉంటుందండి. మీకు ప్యూర్ బెనారసీ వస్తుంది. బెనారస్ విత్ జార్జెట్ కాంబినేషన్ వస్తుంది.
ఇదే శారీస్ షోరూంలో అయితే 7, 7+ ఉంటాయండి. మన దగ్గరకు వచ్చేసరికి 4499 ఓన్లీ.
4499 వస్తుందండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ చూసారు కదా, I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.